ప్రజాక్షేత్రంలో కక్షపూరిత రాజకీయాలు సరికాదన్నారు BRS MLC Kalvakuntla Kavitha. KCR ను కట్టడి చేయాలని చూస్తున్నారని, కొందరిని అరెస్టు చేస్తే ఆయన్ని అడ్డుకున్నట్లు కాదని పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా పర్యటన సందర్భంగా గులాబీ పార్టీ నేత అక్కినేని సురేందర్ ను ఆమె పరామర్శించారు. హామీలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సురేందర్ లాంటి నేతలపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం సరికాదని కవిత మండిపడ్డారు. పాలించడం చేతగాక అక్రమ కేసులు పెడుతున్నారన్న ఎమ్మెల్సీ ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గమని హెచ్చరించారు. ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటామన్నారు. కేసులపై ప్రజాక్షేత్రాల్లో పోరాడతామని తెలిపారు ఎమ్మెల్సీ కవిత.
కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాదాపుగా పన్నెండు రోజులు పైచిలుకు అయిపోయింది. ఏ కారణం లేకుండా కేవలం ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడుతున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాలకు సంబంధించి ప్రశ్నిస్తున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రభుత్వమే దుర్వినియోగం చేస్తూ లేనిపోని కేసులు బనాయిస్తూ kcr గారి సైనికులందరినీ కట్టడి చేసేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. kcr ని కట్టడి చేయడం, kcr సైన్యాన్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కూడా కాని పని అన్న విషయం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని జైళ్లలో పెట్టచ్చు, కానీ మీ వైఫల్యాల్ని ప్రశ్నించకుండా మాత్రం మమ్మల్ని ఆపలేదు. ఎందుకంటే ఇవాళ మీ ఫెయిల్యూర్స్, మీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్నది ప్రజలందరి మనసుల్లో కూడా వెళ్ళిపోయినాయి. ఇవాళ రైతు బంధు రాని రైతులు కావచ్చు, రైతు భరోసా రాని రైతులు కావచ్చు, పొలాలు ఎండిపోయినటువంటి రైతులు కావచ్చు, రేషన్ కార్డులు రానటువంటి వాళ్ళు కావచ్చు, ఏ మాత్రం మీరు చెప్పినటువంటి ఒక్క పథకం రాని మహిళలు కావచ్చు, విషాహారం తిని చనిపోతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాలు రాని యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, మీ యొక్క మాట.